సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చి ఎట్లా ఒక జాతి ముందుకెళ్ళాలనేటటువంటి అద్భుతమైనటువంటి దారి చూపించినటువంటి గురువు సేవాలాల్ గారిని మనందరం కూడా పూజనీయులుగా చూస్తా ఉంటాం మీ అందరికి తెలుసు అటువంటి గొప్ప మనిషికి మరి మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా అఫీషియల్ గా సేవాలాల్ గారు జయంతిని చేసింది భారతదేశంలో ఏదన్నా ప్రభుత్వం ఉందంటే కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే గుర్తించింది కేవలం కేసీఆర్ గారే అదే విధంగా మన బంజారా బిడ్డలు బాగుండాలని చెప్పి ప్రత్యేకంగా గురుకులాలు పెట్టినా అదే విధంగా మన బంజారా బిడ్డలు తెలంగాణ జనాభాలో పది శాతం ఉన్నారని ప్రత్యేకంగా వారికి రిజర్వేషన్ ఇచ్చిన ఇవన్నీ కూడా ఆలోచన చేసింది గౌరవ పెద్దలు కేసీఆర్ గారే ఈ విషయాన్ని మా బంజారా సోదరులందరికీ మరొకసారి ఈ మంచి రోజున గుర్తు చేస్తూ అందరికీ కూడా సేవాలాల్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై సేవాలాల్ ఈ రోజు సేవలాల్ మహారాజ్ యొక్క రెండు వందల ఎనభై ఆరు జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న దాంట్లో భాగంగా ఈ రోజు పాండురంగాపురంలోని శ్రీ శివలాల్ మహారాజ్ గారి టెంపుల్లో పెద్ద ఎత్తున అనుకాల కార్యక్రమంతో విజయలు ఎంతో మంది వచ్చి ఈ రోజు ఇక్కడ సందర్శించి దేవుడి ఆశీస్సులు పొంది వెళ్లి ఉన్నారు ఈ రోజున ఏదైతే బంజారా పెద్దలు ఇచ్చిన పిలుపులో భాగంగా పదిహేను ఫిబ్రవరిన దేశ వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి తండాలో ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో శివలాల్ మహారాజ్ యొక్క జయంతిని మేము ఏ రకంగా అయితే పిలుపునిచ్చాము ఆ రకంగా ఈ రోజు అంగరంగ వైభవంగా అన్ని ప్రాంతాల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది పండుగ వాతావరణంలో ఈ దేశ చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఈ సంవత్సరము ఇక్కడ ఈ కార్యక్రమం నడుస్తా ఉంది రాష్ట్ర అంతటా దేశమంతట మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి బంజారా జాతి గోర్ బిడ్డలందరికీ ఈ రోజున ఈ పాడురంగాపురం కమిటీతో పాటుగా తెలంగాణ తెలియజేస్తూ ప్రభుత్వం దృష్టికి రెండు విషయాలు తెలుసుకున్నాం ఒకటి శివలాల్ మహారాజ్ చరిత్రను పాఠ్య పుస్తకాల్లో ప్రచురించాలని శివలాల్ జయంతి జాతి సలోది ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా ముఖ్యమైన రెండు డిమాండ్లని ప్రభుత్వం ముందు మా యావత్తు బంజారా జాతి వస్తుందని తెలియజేస్తూ జై జయ శివలాల్ జై మీరాల్ మహారాజ్ జయంతి రెండు వందల ఎనభై ఆరో జయంతి ఈ రోజు తెలంగాణ రాష్ట్రం కాకుండా యావత్ భారతదేశంలో సోదర మిత్రులు అందరూ ఘనంగా జరుపుకుంటున్నారు ఈ రోజు ఆ ఈ అనేది ప్రత్యేకం శివలాల్ మహారాజ్ ఆ జయంతి రోజు కంపల్సరీగా ప్రతి తండ తండాలో ఈ రోజు భోగ్ కార్యక్రమం చేస్తారు అలా అదే విధంగా ఇప్పుడు సిటీలో ఉంటున్నాం ప్లస్ ఇప్పుడు అన్ని వార మన మా కాలనీలో ఎక్కడైతే ఉంటాయో అక్కడ కంపల్సరీగా అన్నదాన కార్యక్రమం కూడా ప్రత్యేకంగా చేస్తున్నాం సో ఈరోజు ఈరోజు పాండరాపురం ఖమ్మం టౌన్లోని పాండరాపురం నాలుగో డివిజన్ లో మన శివలాల్ మహారాజు నరమ అమ్మవారి దేవాలయం ఇక్కడ ప్రత్యేకంగా ఉంది కాబట్టి అందరూ టౌన్ లో ఉన్నటువంటి అందరూ ప్రజల సోదరులు నాయకులు అందరూ ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ వచ్చి అందరూ దర్శించుకొని పోతున్నారు పాండురంగాపురం గ్రామంలో ఉన్నటువంటి శివలాల్ దేవాలయంలో రెండో శివలాల్ గారి జయంతి రెండు వందల ఎనభై ఆరు జయంతి మేము జరుపుకుంటున్నాం ఎందుకంటే మా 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 బంజారా సోదరులందరూ కూడా ఈ యొక్క పండుగని ఘనంగా జరుపుకుంటారు ఇక్కడ ఈ ఈ పాండురంగాపురంలో ఈ ఆలయం కట్టడానికి మాకు అనేక ఒడితో వచ్చినా కూడా మేము అన్నిటిని అధిగమించి మరి ఆలయాన్ని కట్టి ఈ రోజు మా జాతి మరి యొక్క పండుగను నిర్వహించుకోవడానికి ఈ ఆలయంలో మేము ప్రత్యేకంగా పూజలు నిర్వహించుకుంటాము విధంగా అన్నదాన కార్యక్రమాలు కూడా మేము చేస్తా ఉన్నాం గోహాన కార్యక్రమం అందుకని మేము ఇప్పుడు కూడా ఈ విధంగా జరుపుకుంటున్నాం ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై ఐదు లక్షల జనాభా ఉన్న బంజారా బిడ్డలు ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఈ దేశంలో ఒక పదిహేను కోట్లు ఉన్న జనాభాకి ఆరాధ్య దైవం మా సంత్ శివాల మహారాజ్ ఈ రోజు సంత్ శివాలాల్ మహారాజ్ వల్ల మేము ఎక్కడో అడవి ప్రాంతంలో ఎక్కడో అడవి పుట్టల్లో ఉండేవాళ్ళం రోజు నాగరికతకు మాకు పరిచయం చేస్తూ ఈ రోజు మేము పట్టణాల్లో ఈ ఈ ఈ విధంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి మహారాజ్ గారి ఆశయాలు ఈ దేశంలో ఈ బంజారా బిడ్డలతో పాటు అందరూ పాటిస్తూ వారు ఏదైతే అహింస మార్గాన్ని ఎంచుకున్నారో ఏదైతే జాతి బిడ్డలకు ఆయన ఒక నాగరికతగా మరి జీవనం సాగించాలని కోరుకున్నారో ఇప్పుడున్న జనరేషన్ కూడా శివలాల్ మహారాజ్ యొక్క ఆశయాలను సాధిస్తూ వారి మాటలో నడుస్తూ ఒక మంచి నాగరికతతో ఒక మంచి అభివృద్ధితో ఈ రాష్ట్రంలో ముందు గిరిజన బిడ్డలు అని చెప్పేసి ప్రతి సంవత్సరం మేము ఏదైతే అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరినాం సాధారణ సెలవు ఇవ్వాలి మమ్మల్ని గుర్తించాలి మేము ఏదైతే ఈ ముప్పై ఐదు లక్షల జనాభా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నామో మాకు ఆ విధంగా మీరు గుర్తింపు చేయగలిగితే శివలాల్ మహారాజ్ యొక్క ఆశయాలను మేము సాధించినట్టు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కోరిన సందర్భంలో క్యాజువల్ లీవ్ ని కూడా రాష్ట్ర ప్రభుత్వం మాకు ఉద్యోగస్తులు కల్పించి మంచి ఏదైతే విజయ జయంతిని మీరు నిర్వహించుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందో ఆ విధమైన ప్రక్రియలో భాగంగా ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో గిరిజన బిడ్డలు మరి శివలాల్ మార్గంలో నడుస్తూ ఒక మంచి మార్గాన్ని అనుకోవచ్చు మంచి అభివృద్ధి బాటలో నడవాలని చెప్పేసి ఈ జయంతి ఊరు ఊరు వాడవాడాల ప్రతి ఇంట్లో నిర్వహించాలి రానున్న రోజుల్లో ప్రభుత్వం కూడా ఒక జనరల్ హాలిడేని ప్రకటిస్తూ రాష్ట్రం మొత్తం ఒక రాష్ట్ర అధికారికంగా కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ బిడ్డలుగా మేము కోరుకుంటా ఉన్నాం ఈరోజు మా ఆరాధ్య దైవ దైవంటి సంత్ శ్రీ శివలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఆరవ జన్మ జన్మదిన పురస్కరించుకొని శివాలాల్ జయంతి కార్యక్రమం పాండురంగాపురం గ్రామంలో జరుపుకుంటా ఉన్నాం ఈ కార్యక్రమానికి మా కుల పెద్దలు అందరూ కూడా ఇచ్చేసి మా మా ఉన్నటువంటి ఆచారాలు సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ మా భవిష్యత్ తరాలకి శివలాల్ మహారాజ్ గారి నడవడికలు ఉండాలని అలాగే భవిష్యత్తులో కూడా మా ఆలయానికి అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి అవి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ముందుగా ఇది చేసుకోవడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ అలాగే మీ ద్వారా అందరికీ గిరిజన లంబాడ సోదరులందరికీ కూడా శివాల జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా థ్యాంక్ యూ